Remaining everything same will be same. అంటే ఇప్పుడు మార్కెట్లో ఉన్నటువంటి జ్యువెలరీ షోరూమ్స్ ఏవైతే ఉన్నాయో, branded national and international brands, Malabar Gold కావచ్చు, జాయ్ కావచ్చు, టాటా తనిష్క్ కావచ్చు, లలిత కావచ్చు, ఇంకా సో మెనీ, కానీ వీళ్ళది ఖజానా ఉంది, ఇంకా ఇట్లా చాలా ఉన్నాయి.
ఉన్నాయి కదా!
సో వీళ్ళందరిది జ్యువెలరీ బిజినెస్ చేయడంలో ఒకటే విధానం ఉంది. ఏంటంటే ఒక షోరూమ్, మల్టిపుల్ షోరూమ్స్ ఏర్పాటు చేయడం, దాంట్లో బంగారం వెండి నగలకు సంబంధించినటువంటి సమస్తం అవసరమైనవన్నీ కూడా ఏర్పాటు చేయడం, డైమండ్స్తో సహా. అక్కడ వరకు సేమ్. అంటే షోరూమ్ ఎస్టాబ్లిష్మెంట్, మంచి ప్రైమ్ లొకేషన్లో ఒక షోరూము, మంచి హైదరాబాద్లో ఒక 10 బ్రాంచ్లు, వైజాగ్లో 2 బ్రాంచ్లు, ఇట్లా రకరకాలు. అక్కడ నుంచి సేల్స్ స్టాఫ్, ట్రైనింగ్, మేనేజ్మెంటు వ్యవస్థ అంతా కూడా సేమ్. అక్కడ నుంచి సేల్స్, నెక్స్ట్ పార్ట్. సేల్స్లోకి వచ్చేటప్పటికి మనకి ఒక సెలబ్రిటీని హైర్ చేసుకొని వాళ్ళ కోట్ల రూపాయలు ఇచ్చి యాడ్స్ ప్రొడ్యూస్ చేసి దాన్ని పబ్లిష్ చేయడం, print media, electronic media,
యాడ్స్.
Event.
social media, వీటి రకరకాలుగా. అయితే ఇక్కడ సెలబ్రిటీకి ఇచ్చే అమౌంట్ కోట్లలో ఉంటుంది, దాని యాడ్ మేకింగ్కి కోట్లలో ఖర్చు అవుతుంది. దాని రెండింటికి మించిన ఖర్చు దీన్ని పబ్లిష్ చేయడానికి అవుతుంది. ఎందుకంటే సెలబ్రిటీకి ఇచ్చే అమౌంట్ ఒకసారి single payment, single time payment, ad making also single time payment ఖర్చు. కానీ ఈ పబ్లిషింగ్ the ads అనేది రికరింగ్ ఎక్స్పెండిచర్, రికరింగ్ మల్టిపుల్.
రిమైనింగ్.
అంటే ఈ రోజు చేసామంటే ఈ రోజు ఖర్చు అవుతుంది, రేపు మళ్ళీ వేయాలంటే రేపు మళ్ళీ ఖర్చు అవుతుంది.
మళ్ళీ ఖర్చు.
సో ఈ రకంగా యాడ్స్ ద్వారాగా పబ్లిక్ని మొబిలైజ్ చేయడం, అంటే వాళ్ళని మోటివేట్ చేయడం, వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేయడం అంటారు. ఇది ఇన్ఫ్లుయెన్సర్ అంటారు. ఈ ఇన్ఫ్లుయెన్సర్ ద్వారా ఇన్ఫ్లుయెన్స్ చేసి వాళ్ళని మన బ్రాండ్ స్టోర్కి, మన షాప్కి వచ్చి పర్చేజ్ చేసుకునేలాగా చేసుకోవడం అనేది ఎవరి బ్రాండ్ని వాళ్ళు ప్రమోట్ చేసుకోవడం, సేల్స్, సేల్స్ ప్రమోషన్. ఇది ట్రెడిషనల్ మార్కెట్లో ఉన్నటువంటి అన్ని కంపెనీలు చేసేటువంటి విధానం. ఇది not only in gold business, entire any kind of business, అది మేబీ ఆటోమొబైల్ సెక్టర్ కావచ్చు, ఇతరత్ర ఎనీ బిజినెస్ సెక్టర్లో కూడా, ఎఫ్ఎంసీజీ కావచ్చు, ఏదైనా కూడా ఇదే పద్ధతిలో వెళ్తూ ఉంటుంది. అయితే ఇక్కడ సిరి గోల్డ్ అండ్ డైమండ్స్, నేను 30 సంవత్సరాలుగా జ్యువెలరీ బిజినెస్లో రిటైల్ స్టోర్తో నడిపినటువంటి అనుభవంతో వచ్చి ఇప్పుడు కొత్తగా దాన్ని Siri Gold Merchants Private Limited company ఇక్కడ ఫ్లోటింగ్ చేయడం 2 ఇయర్స్ అయింది.
ఎక్కడండి హెడ్ హెడ్ ఆఫీస్ ఇదేనా?
ఇక్కడ ఇదే కంపెనీ, ఇది registered office, private limited company head office.
East.
So దీని నుంచి సిరి గోల్డ్ అండ్ డైమండ్స్ అనే బ్రాండ్ తోటి మనం షోరూమ్ సెంట్రిక్గా ఈ నగల వ్యాపారం, బంగారము, వెండి, వజ్రాల ఆభరణాలకు సంబంధించిన బిజినెస్లకు వెళ్ళాలనేది నా ఆలోచన. సో దీనికి నగలు తయారు చేయడానికి వర్క్షాపు, షోరూమ్ ఎస్టాబ్లిష్మెంటు, దానిలో బ్రాండింగు, దానికి సంబంధించినటువంటి టెక్నాలజీ, ఇప్పుడు ఉన్నటువంటి లేటెస్ట్ టెక్నాలజీతో ఉన్నటువంటి స్కానర్స్, అంటే quality assurance, hallmarking licence, private limited company registrations, everything completed.
quality.
Showroom establish చేయడం ఒకటే ఉంది.
అవును.
ఈ నేపథ్యంలో ఈ నేపథ్యంలో సేల్స్, ఇక సేల్స్ ఎలా చేయాలి అనుకున్నప్పుడు ఇప్పుడున్న ట్రెడిషనల్ మోడల్లో ఈ ఉన్న ట్రెడిషనల్లో ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ బ్రాండ్స్ని, ఆ స్టోర్స్ని కాంపిటీట్ చేస్తూ వాళ్ళతో ఉన్న పోటీని ఎదుర్కొంటూ కోట్లాది రూపాయలు పెట్టుబడి పెట్టి దానిలో మనం బిజినెస్ చేసి దాంట్లో సక్సెస్ సాధించి ముందుకు వెళ్ళాలనేది ఖచ్చితంగా కొంత టైం టేకింగ్ ప్రాసెస్సే కాకుండా రిస్క్తో కూడుకున్నటువంటి వ్యాపారం కూడా.
అవును. హ్మ్. అవును.
ఎందుకంటే వ్యాపారం పెట్టినంత మాత్రాన ఖచ్చితంగా 100% విజయవంతం అవుతుందని ఎవరు మనకి అవకాశం అష్యూరెన్స్ ఇస్తారా?
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు పెద్ద సెలబ్రిటీని తీసుకొచ్చి యాడ్ చేసినప్పటికీ కూడా ఆయన కూడా యాడ్ అయితే చేయడానికి సహకరిస్తాడు. మనం ఏం చెప్పమంటే రాసిస్తే స్క్రిప్ట్, ఆ డైలాగ్ చెప్తాడు, అది ఆయన డబ్బులు తీసుకుంటాడు, ఆయన వెళ్ళిపోతాడు.
చెప్తాడు. చెప్తాడు.
అంతే, దాంతో సరే.
అంతేగాని నాతో నువ్వు యాడ్ తీసుకొని వేసుకున్నావు కాబట్టి, నాకు ఇన్ని కోట్లు ఖర్చు పెట్టావు కాబట్టి నీకు ఇన్ని కోట్ల రూపాయల బిజినెస్ ఖచ్చితంగా వస్తుందని ఎవరిని హామీ ఇస్తారా? అట్లేం ఉండదు. సో కాబట్టి ఇక్కడ మనం ఏం చేస్తున్నాం అంటే ఈ ట్రెడిషనల్ సేల్స్ స్ట్రాటజీని, మార్కెటింగ్ స్ట్రాటజీని కొద్దిసేపు పక్కన పెట్టి అసలు మనదైనటువంటి ఒక ప్రత్యేకమైన మార్కెటింగ్ స్ట్రాటజీని మనం ఎందుకు ఆలోచించకూడదు అని. మార్కెట్లో ఏదైనా ఒక ఉత్పత్తి వస్తే ఆ ఉత్పత్తిని తమదిగా భావించి ఆ బ్రాండ్ని ఓన్ చేసుకొని అసలు దానికి ఊరు పేరు లేకపోయినా దానికి తమ ఫేస్ వాల్యూనే బ్రాండ్ వాల్యూగా యాడ్ చేసి మార్కెట్లో మార్కెటింగ్ చేసేటువంటి వ్యక్తులు దేశవ్యాప్తంగా కోట్ల సంఖ్యలో ఉన్నారు. Marketing people, exclusive marketing people, వాళ్ళు ఓన్లీ మార్కెటింగ్ చేస్తుంటారు.
అంతే.
అది నెట్వర్క్ మార్కెటింగ్ అనొచ్చు, డైరెక్ట్ సేల్స్ అనండి, మల్టీ లెవెల్ మార్కెటింగ్ అనండి, చైన్ లింక్ సిస్టమ్ అనండి, ఏదన్నా అనండి.
ఏదా?
ఇవాళ దేశంలో కొన్ని లక్షల కోట్ల రూపాయల వ్యాపారం డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో జరుగుతూ ఉంది. అందులో వచ్చే అనేక రకాల ఉత్పత్తుల్ని ఇవాళ అనేక రాష్ట్రాల్లో, అనేక జిల్లాల్లో ప్రజలు మార్కెటింగ్ పీపుల్ విస్తృతంగా తమ భుజస్కంధాల మీద వేసుకొని ఆ బ్రాండ్ని ప్రజల దాకా తీసుకుపోయి వాళ్ళు కొనటమే కాకుండా వేరే వాళ్ళతో కొనిపించి బిజినెస్ చేస్తున్నారు. So already established marketing team అనేది ఒకటి మార్కెట్లో ఉంది ఆల్రెడీ.
ఉంది.
సో మన దగ్గర మనకి ఎస్టాబ్లిష్డ్ బ్రాండ్, ఒక ఎస్టాబ్లిష్డ్ షోరూమ్, ఎస్టాబ్లిష్డ్ ప్రోడక్ట్ ఉంటుంది మన దగ్గర, జ్యువెలరీ ప్రొడక్ట్స్. సో ఇప్పుడు కావాల్సిందల్లా ఏంటంటే ఈ మార్కెటింగ్ టీమ్ని, ఈ ప్రోడక్ట్ని, ఈ రెండింటిని కనుక కనెక్ట్ చేయగలిగితే ప్రాపర్గా డెఫినెట్గా మనం మిరాకిల్స్ చేయొచ్చు అనేటువంటిది నా ఆలోచన. దీని మీద నేను ఆల్రెడీ ఒక 3 years పాటు చాలా లోతుగా అధ్యయనం చేశాను. అంటే నెట్వర్క్ మార్కెటింగ్ యాక్చువల్ నాకు కూడా పెద్ద అవగాహన లేదు, కానీ ఈ మోడల్ ఒకటి ఉందని తెలుసు నాకు.
అదే. అదే. అదే.
ఎందుకంటే ప్రపంచ వర్తక వాణిజ్య రంగాలన్నింటినీ కూడా నేను అబ్జర్వ్ చేస్తుంటాను.
చూడాలి కదా!
నాకు ఒక హ్యాబిట్, నాకు ఆ హ్యాబిట్ నుంచి వచ్చినటువంటి అవకాశం ఇది వాస్తవానికి. అంటే మనం చేసే ఏ పని వృధాగా పోదంటారు కదా, అంటే మనం అట్లా చిన్నప్పటి నుంచి అవగాహన కోసం అని చెప్పి తెలుసుకున్న విషయాలన్నీ కూడా ఈరోజు ఉపయోగపడుతున్నాయి వ్యాపారంలో.
అవును.
సో అట్లా ఆసక్తి కొద్దీ నేను నేర్చుకొని ఉన్నా ఇవన్నీ. దాని మీద నేను కొన్ని లోతుగా స్టడీ చేశాను. స్టడీ చేసినప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే నెట్వర్క్ మార్కెటింగ్ అనేది it's a very big weapon యాక్చువల్గా. సో దాన్ని మనం కన్నా ఈ బంగారం వ్యాపారం అనేది it's a powerful business, most demanded product. మార్కెట్లో ఉన్నటువంటి బాగా డిమాండ్ ఉన్న ప్రొడక్ట్లో లిస్ట్ రాస్తే ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది బంగారం, నాకు తెలిసి. బంగారం వెండి కదా.
నెక్స్ట్ మన ఆంధ్రాలో, ఆంధ్ర తెలంగాణ సౌత్లో
తెలుగు రాష్ట్రాలు సౌత్లో అయితే ఇంకా అసలు డిమాండ్ ఇంకా హెవీగా
అవును.
ఇంకా ఎక్కువ ఉంటుంది.
ఉంటుంది. ప్రపంచ దేశాల్లో భారతదేశమే బంగారం వినియోగంలో బాగా ఎక్కువలో ఉందనుకుంటే, భారతదేశంలో మళ్ళీ బాగా వినియోగించేది ఎవరంటే సౌత్లో ఉంటారు
ఎక్కువ వినియోగించేది ఎక్కువ.
సౌత్
దాదాపు.
అవును.
సో ఆ రకంగా మనం సౌత్ నుంచే ఈ గోల్డ్ బిజినెస్ని ఎక్కడి నుంచి మనం ప్రారంభం చేసి సిరి గోల్డ్ అండ్ డైమండ్స్ పేరుతోటి సంస్థ, దానికి ఒక షోరూము, ఆ షోరూమ్ కేంద్రంగా మొత్తం అన్ని రకాలైనటువంటి బంగారం, వెండి, వజ్రాలకు సంబంధించిన ఆభరణాలు హాల్ మార్కింగ్ తోటి 916 KDM పూర్తి గ్యారంటీ తోటి.
ఎక్కువ
ప్లస్ ఇప్పుడు లేటెస్ట్గా మార్కెట్లోకి వచ్చే టెక్నాలజీ ఏంటంటే, అంటే ఇదివరకు మనం ఎవరి దగ్గర బంగారం కొనాలంటే తెలిసిన వ్యక్తి దగ్గరే కొనాలి, ఎందుకంటే నమ్మకంగా ఉంటుంది, నాణ్యత ఎలా ఉంటుందో మనకు తెలియదు, దాని గురించి తెలుసుకునే అవకాశం లేదు.
అవును.
ఒక నగ కొనుక్కెళ్ళామంటే అది బాగుందా లేదా చెప్పమంటే కరిగించి తప్ప చెప్పలేము.
అవును.
బంగారం షాప్ వాళ్ళు అంటే కొద్దిగా ఏదో గీటు చూసుకొని మచ్చు చూసుకొని కొంత దాంట్లో ఎంతవరకు నాణ్యత ఉందని అవగాహన అంచనా వేయగలుగుతారు. అది కూడా అంచనానే, పర్ఫెక్ట్గా ఎవరు చెప్పలేరు.
అంచనా.
91% ఉంది లేకపోతే 89% ఉందనేది యాక్యురేట్గా ఎవరు చెప్పలేరు. నేను కూడా చెప్పలేను, 30 ఏళ్ళు ఉన్నా సరే. కానీ దాన్ని తెలుసుకోవాలి పక్కాగా అంటే ఏం చేయాలి, దాన్ని మెల్ట్ చేయాలి. మెల్ట్ చేసి ప్యూర్ గోల్డ్ తీస్తే ఎంత ప్యూర్ గోల్డ్ వచ్చిందని దాన్ని బట్టి పర్సెంటేజ్ డిసైడ్ అయింది.
పర్సంటేజ్.
ఎంత క్యారెట్ గోల్డ్ వచ్చింది అని, 22 వచ్చిందా, 21 వచ్చిందా, 20 వచ్చిందా, 18 క్యారెట్ ఇచ్చాడా మనకి, మోసం చేశాడా అనేది అప్పుడు తెలుస్తుంది. కాబట్టి అంత రిస్క్ ఎవరు తీసుకుంటారు? కొత్తగా నగకొని మనం కొన్నది ఏమంటే కరిగించడానికి కాదుగా. ఇందులో బంగారం అనేది ఒక జీవితకాలం ఉండే ఒక ఎసెట్, భూమి వెంటనో బంగారం అంటున్నాయి. కాబట్టి దీన్ని ఎవరు పాడు చేయడానికి ఇష్టపడరు, చెడగొట్టడానికి ఇష్టపడరు. ఇంకోటి సెంటిమెంట్ కూడా ముడిపడి ఉంటుంది బంగారంతో.
అవును.
ఒకసారి పెళ్లిలో నగలు పెట్టారంటే అమ్మ వాళ్ళు పెట్టినా, అత్త వాళ్ళ వైపు నుంచి పూర్వీకుల నుంచి వచ్చిన వారసత్వం నగలు పెట్టినా, ఇది మా పూర్వీకుల నుంచి వచ్చిన వారసత్వం ఆ నగలు పాడు చేయడానికి ఇష్టపడరు. ఈ అన్ని సెంటిమెంట్లు కలిసి బంగారం నాణ్యత గురించి తెలియక ఎవరో కొత్త వాళ్ళ దగ్గరికి పోతే వాళ్ళని మోసం చేస్తారని చెప్పి తెలిసిన షాప్కి వెళ్ళి కొనాలి.
అవును.
ఇక మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా బంగారం కొంటారంటే ఆ తెలిసిన షాప్కే తీసుకెళ్ళి కొనిపించాలి.
అవును.
దాంట్లో నుంచి మనకు ఒక రూపాయి కూడా ఏమి రాకపోయినా పర్వాలేదు.
50,000 rupees received.
ఈ రకంగా మనకు ఒక రకమైనటువంటి అలవాటు పడిపోయి ఉన్నాం. దాని ప్లేస్లో ఇప్పుడు ఈ నమ్మకం అనే దాన్ని ఓవర్కమ్ చేయడం కోసం మనం ఏం చేయబోతున్నాం అంటే, లేటెస్ట్గా ఇప్పుడు వచ్చినటువంటి టెక్నాలజీని ఉపయోగించి గోల్డ్ స్కానర్స్ వచ్చినాయి ఇప్పుడు.
అవును. అవును.
అంటే బంగారం నాణ్యతని వస్తువుని కరిగించకుండానే చెడగొట్టకుండానే స్కాన్ చేయడం ద్వారా దానిలో బంగారం పర్సంటేజ్ ప్యూరిటీ ఎంత ఉందని తెలుసుకునే టెక్నాలజీ కూడా ఈరోజు అందుబాటులో ఉంది.
ఇప్పుడు ఈ స్కానర్లు
మనకైతే ఎంఆర్ఐ స్కానర్ చేస్తారో, మనకి మనిషికి లోపల ఏముందో తెలుసుకోవడానికి సిటీ స్కాన్ ఎంత చేస్తారో అట్లే బంగారానికి కూడా స్కానర్ వచ్చింది.
హ్మ్.
అది లేజర్ బీమ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ లేజర్ బీమ్ ద్వారా బంగారం లోపల కంటా చొచ్చుకుపోయి మొత్తాన్ని స్టడీ చేసి అనలైజ్ చేసి ఎంత బంగారం ఉంది, ఎంత వెండి ఉంది, ఎంత కాపర్ ఉంది మొత్తం అన్ని చెప్పేస్తుంది.
హ్మ్.
దాంట్లో ఉన్న చరిత్ర అంతా రిపోర్ట్లు ప్రింటెడ్ ఇచ్చేస్తుంది.
ఓహ్! Very good.
మీకు ప్రముఖ షోరూంలో చాలా వాటిలో ఉన్నాయి. టాటా వాళ్ళ తనిష్క్లో బయటే పెట్టి ఉంచుతారు. అక్కడ ఒక ఆపరేటర్ ఉంటాడు. మనం ఏదైనా నకలు పట్టుకెళ్తే కూడా వాళ్ళు చెక్ చేసి సర్టిఫికేట్ కూడా ఇస్తారు దానికి.
Oh! Very good. హ్మ్.
సో టెక్నాలజీ ఎప్పటి నుంచో అందుబాటులో ఉంది, చాలా మంది తెలుసు. కానీ చాలా షాప్ వాళ్ళు వాళ్ళకి అనుకూలంగా దాన్ని వాడుకుంటున్నారు కానీ మన దాకా తీసుకురావట్లేదు, జనానికి
దాన్ని వాడుకుంటాం.
కస్టమర్ దాకా తీసుకురాడు.
తెలియదు.
హ్మ్.
అంత స్పష్టంగా పోతే అంత వారు చేయలేరు కదా.
సో మనం ఏంటంటే ఇప్పుడు మనకు ట్రాన్స్పరెన్సీ అవసరం. ఎందుకంటే ఇప్పుడు మీరు నా కొత్త పరిచయం, నేను నా షోరూమ్ పెట్టానంటే నా దగ్గర కొనడానికి ఎవరైనా పంపించండి సార్ అన్న అంటే ఏమో రవీంద్ర గారు ఇవాళే పరిచయం అయ్యాడు మనకి, ఏమో ఎట్లాంటి బంగారం ఇస్తాడో ఏంటో, తీరా మనాళ్ళు తెలిసిన వాళ్ళు అని చెప్పి ఒక 20 లక్షల బంగారం వాళ్ళు కొనిపిస్తే వాళ్ళు తీరా తీసుకొచ్చుకున్న తర్వాత అది ఏమైనా తేడా ఉందని అడిగితే మనం మధ్యలో మనం బదనాం అవుతుందనే భయం ఉంటుంది దీంట్లో.
అవును. హ్మ్. హ్మ్. అవును.
దాన్ని మనం ఓవర్కమ్ చేయడం కోసం ఈ గోల్డ్ స్కానింగ్ టెక్నాలజీని కూడా ప్రతి షోరూంలో వాడే విధంగా ఒకటి ప్లాన్ చేసి, ఇప్పుడు మీకు నాకు మధ్యలో స్కానర్ ఒకటి ఉంది నమ్మకం కోసం.
అవును. అవును.
మీరేమన్నా బంగారం ఇచ్చినా దాని మీదనే స్కాన్ చేసి ఇచ్చేసేయండి నాకు, నేనేమన్నా ఇచ్చినా కూడా కొత్త దాని మీదే స్కాన్ చేసి సర్టిఫికెట్తో సహా ఇస్తాను.
అంతే. హ్మ్.
అంటే ఇక్కడ డీల్ ట్రాన్స్పరెంట్, ఇక మోసానికి ఆస్కారం లేదు.
ఓకే.
ఇక తీసుకున్న లాభం మీద ఒక రూపాయి చెప్పి తీసుకుందాం, ఇబ్బంది లేదు. ఎందుకంటే లాభం లేకుండా ఎవరో వ్యాపారం చేయం, కొనే వాళ్ళకు కూడా తెలుసు ఆ విషయం.
ఆ!
ఒక రూపాయి ఇవ్వకుండా ఉంటుంది.
అవును.
ఇంత నమ్మకంగా బంగారం ఇచ్చినప్పుడు దీని మీద ఒక 10 రూపాయలు తీసుకుంటాడు అనేది వాళ్ళకు కూడా ఉంటుంది. అట్లనే మనం ఎక్కువ అడవులుగా ఏం తీసుకోం. సో ఈ రకమైన ఒక ట్రాన్స్పరెంట్ వ్యాపార విధానంలో వ్యాపారం సెటప్ చేసిన తర్వాత సేల్స్ ఒకటి ఈ ఈ